గానుగా ఎందుకు మేమేం కొత్తది ఇన్వెంట్ చేయలే, ఫార్టీ సెవెన్కు ముందున్నది మళ్ళీ రివైవ్ చేసినాం అంతే. ఇది త్రీ ఆర్పిఎంలో రన్ అవుతుంది. మీ ఎద్దు గానుగా త్రీ ఆర్పిఎం స్టాండర్డ్ ప్రెషర్లో రన్ అవుతుంది. త్రీ ఆర్పిఎంలో రన్ అయ్యే మిషన్ ఏది లేదు ఎద్దు తప్పించి. ఇట్లే ఒకసారి ఎంటెక్ మెకానికల్ వచ్చాడు, ఆయన ఒక్కటే పదం కొరకు వచ్చిండు, మేము ఎలక్ట్రిసిటీ వాడతలేమన్న పదం కొరకు వచ్చిండు. జస్ట్ ఆ ఒక్క పదం కొరకు వేరే స్టేట్ నుంచి వీడికి, మన తెలుగు అతనే వేరే స్టేట్లో పనిచేస్తుండే, ఆ ఒక్క పదం నచ్చి, ఎందుకంటే ఆ పెయిన్ ఆయనకు తెలుసు కదా. సో స్టాండర్డ్ ప్రెషర్లో రన్ చేస్తున్నాము, త్రీ ఆర్పిఎంలో రన్ చేస్తున్నాము. ఇది మోటార్లో లిటరల్లీ ఇంపాసిబుల్. లోకల్ సొల్యూషన్. ఇప్పుడు ఈడ గింజలు పండించి మహబూబ్ నగర్ పోయి పట్టించుకోవట్లే. లోకల్ ప్రాబ్లంకు లోకల్ సొల్యూషన్ ఇది. రూరల్ ఎంప్లాయ్మెంట్, ఇద్దరి పనోళ్లకు పని దొరుకుతుంది. ఊర్లో వ్యవసాయ రంగంకు అనుబంధంగా చేయగలిగిన పని ఒకటి ఇది. ఇప్పుడు ఎద్దులు గట్టిగా సంవత్సరంలో ఎన్ని రోజులు ఎద్దులు పనికి వస్తాయి అంటే ఇరవై రోజులు ముప్పై రోజులు వాళ్ళు చేసే పంటను బట్టి సంవత్సరం మొత్తంలో. ఊరికే దంత పట్టడానికైతే అంత అవసరం లే, గింజలు వేయడానికే వాడుతున్నామంటే అంత అవసరం లే. మొత్తం పని దాంతో చేస్తే, మీరు గట్టిగా మొత్తం పని దాంతో చేస్తే రెండు నెలలు అవుతుంది, కానీ మొత్తం చేయట్లే కదా మనం. సో హార్డ్లీ ఇరవై రోజులు ఒక నెల రోజులు పని ఉంటుంది దానికి. మిగతా పదకొండు నెలలు పోషించలేం కనుక వాళ్ళు ఉంచుకుంటలే. అదే ఇది చూపిస్తే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ పని ఉంటుంది. ఇంకోటి ఎనిమల్ లవర్స్ కొరకు ఇది. ఇంత టెక్నాలజీ వచ్చింది, ఇంత చదువుకున్నాం, మళ్ళీ ఎద్దుని ఎందుకు తిప్పుతాం సార్, ఎద్దుని ఎందుకు కడతారు సార్ అనే ఎనిమల్స్ లవర్స్ కొరకు. ఎద్దు పని చేసి గడ్డి తిని బతకడం కరెక్టా, కబేలాలకు పోవడం కరెక్టా? మా హీరో ఎవరు అంటే బుల్. లీవ్ అడగదు, ఇంక్రిమెంట్ అడగదు. సో మా హీరో బుల్. దీనికి ఎలక్ట్రిసిటీ అవసరం లేదు, పొల్యూషన్ లేనే లేదు. మీరు ఇది వాడితే కార్బన్ క్రెడిట్స్కు రేపొద్దున మీకు ఎవరైనా కనెక్ట్ అయితే కార్బన్ క్రెడిట్స్ కూడా మీరు తీసుకోవచ్చు. కార్బన్ క్రెడిట్స్ అంటే కార్బన్ రిలీజ్ చేసే కంపెనీలు ఉంటాయి. మేము ఈడ రిలీజ్ చేసే కార్బన్ని సబ్స్టిట్యూట్ చేస్తున్నాం, ఇక్కడ ఫండింగ్ చేస్తున్నాము. వీళ్ళు కార్బన్ ఎమిషన్ని తక్కువ చేస్తున్నారు. మేము ఇక్కడ ఒక మొక్క నాట, ఒక మొక్క కొట్టేయాలంటే ఒక మొక్క నాటాలి, అట్లా ఆ కార్బన్ క్రెడిట్స్ మనకు వస్తాయి. ఇప్పుడు మన బుల్ డ్రివెన్ ఆయిల్ బ్యూటీ ఏంది ఇక్కడ ఉంది. No chemical, no synthetic colour, no preservatives, no electricity. లోకల్లో ఫార్మర్స్ గింజలు తీసుకుంటున్నాం.
గింజలు తీసుకున్నాక ఏం చేస్తామంటే క్లీన్ చేసుకుంటాం. కొన్ని కూడా పుచ్చిపోయిన గింజలు ఉంటే ఇఫ్లాటాక్సిన్ వస్తుంది కనుక అఫ్లాటాక్సిన్ రాకూడదు అంటే పుచ్చిపోయిన గింజలు లేకపోతే మన నూనె నాణ్యత పెరుగుతుంది. తర్వాత త్రీ ఆర్పిఎంలో క్రష్ చేస్తున్నాం విత్ స్టాండర్డ్ ప్రెషర్. ఆ తర్వాత ఏం చేస్తున్నాం, నూనె వచ్చినాక ఏం చేస్తున్నాం, నూనెను వేరు చేస్తున్నాము, కేక్ ని వేరు చేస్తున్నాం. తీసే క్రమంలో నీళ్లు కొడుతున్నాం కదా, అది మూడు రోజులు ఎండకు పెడతాయి. మూడు రోజులు అంటే ఇరవై నాలుగు గంటలు, ఎనిమిది గంటలు ఎనిమిది గంటల ఎండ మూడు రోజులు వస్తే, సంపూర్ణంగా వస్తే మూడు రోజులు. సార్ మీరు మూడే రోజులు చెప్పిండ్రు, మేము మూడు రోజులు పెట్టాం, మూడు రోజులు వర్షం పడ్డది, మోడం ఉంది, ఏం కాలే అని అడగకండి. మూడు దగ్గర ఆరు అవుతుంది. మీ వర్షాన్ని బట్టి వాతావరణాన్ని బట్టి అది మూడు కావచ్చు. ఈ రోజు గట్టిగా ఎండ కొడితే మనం కాలు కూడా పెట్టలేనంత ఎండ కొడుతుంది అనుకోండి, ఓ రోజు చాలు, హాఫ్ డే కూడా చాలు అవ్వచ్చు. అది డిపెండ్స్ ఆన్ ఎండ. ఇప్పుడు సోలార్ డ్రయర్ పెట్టినాం. సోలార్ డ్రయర్ ఎప్పుడు అవసరం పడుతుంది అంటే ఒక గానగా ఉండి నాలుగు వందల యాభై లీటర్ల కంటే ఎక్కువ ఆర్డర్ ఉంటే సోలార్ డ్రయర్ అవసరం. మీరు వంద లీటర్లు అమ్ముతున్నారు అనుకోండి నెలకు, ఒక గానుగా పెట్టి వంద లీటర్లు అమ్ముతున్నారు. ఏమైంది, మంచిగున్న వారం వంద లీటర్లు ఆడించుకొని మూడు వారాలు ఆడియకపోయినా రోజు ఒక షిఫ్ట్ నడిపే ప్రయత్నం చేస్తాం. మూడు రోజులు ఎండలో పెడతాం. ఆ నీళ్లు ఎవాపరేట్ ఎందుకు కావాలి? ఎండలో పెట్టిన తర్వాత ఎండలో ఎందుకు పెట్టాలి? ఎండలో పెట్టకపోతే ఏమవుతుంది? మీరు ఆ నీళ్లతో ప్రాసెస్ చేసిన ఆయిల్, ఇది మిషన్లో అయినా సరే ఇక్కడైనా సరే ఎక్కడైనా సరే నీళ్లు కొట్టి ప్రాసెస్ చేసిన ఆయిల్ మీరు నెల రోజుల లోపు తింటే ఏమి ఇబ్బంది లేదు, ఎక్స్పైరీ ఏం లేదు దానికి. జనరల్గా మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తాం కనుక ఎక్స్పైరీ చేసుకోవాలి. ఈ మూడు రోజులు ఎండకు పెట్టిన తర్వాత వచ్చిన నూనె రెడీ టు కన్జ్యూమ్. మనం ఇప్పుడు మన ప్రోడక్ట్ అమ్మాలంటే మంచిగా ఉంటే వాడు నెక్స్ట్ టైం వస్తాడు, కస్టమర్ రిపీట్ అవ్వడు. సో కస్టమర్ రిపీట్ అవ్వాలంటే మనం మంచిగా ఉంచాలన్నా మంచిగా ఉంచొద్దా? షెల్తో ఆరు నెలలు ఉంటుంది సార్ పల్లీలు. నువ్వులు ఏమవుతుందంటే బియ్యం ఇంతకుముందు నేను చిన్నప్పుడు మా అమ్మ ఏం చేసేది, డ్రమ్ములో బియ్యం పోసేది, ఒక పది కిలోలు తీసి క్లీన్ చేసుకునేది. ఆ పది కిలోలు అయిపోయిన తర్వాత మళ్ళీ డ్రమ్లకి వెళ్ళి తీసుకొని క్లీన్ చేసేది. అందులో ఏమొస్తుంది, పురుగు వస్తుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి, పురుగు తినగలిగింది మనం తినొచ్చు. పురుగు ఏదైతే తింటుందో అది మనం తినదగింది, ఏదైతే తింటలేదో అది మనం తినకూడదు. ఇప్పుడు నీళ్లు కలుపుతున్నాం, ఈ ప్రాసెస్లో నీళ్లు కలుపుతున్నాం కదా, కంటామినేటెడా కంటామినేషన్ కాదా? కంటామినేషన్ అంటే ఏంటి అంటే తినకూడనిది తినేది కలిపితే కంటామినేషన్, తినేవి రెండు కలిపితే కంటామినేషన్ కాదు. ఇంకా బ్యూటీ చూడండి ఇప్పుడు గానుగా బ్యూటీ. ఫస్ట్ పాయింట్ ఏంటి, మనం ఆయిల్ సీడ్స్ తీసుకుంటున్నాం. ఎవరితో తీసుకుంటున్నాం? ఫార్మర్స్. అది ఎవరికి హెల్ప్ అవుతుంది అంటే ఇండైరెక్ట్ ఆర్ డైరెక్ట్ ఫార్మర్కి హెల్ప్ అవుతుంది ఆయిల్ సీడ్ తీసుకోవడం వల్ల. రెండోది ఏంది, ఆ ఆయిల్ సీడ్ క్లీన్ చేసుకోవడానికి పనోళ్ళని ఆడోళ్ళని వాడుకుంటున్నాం. ఇంకా క్రషింగ్కు కూడా అంటే మన నూనె తయారు చేయడంలో కూడా ఆడోళ్ళని వాడుకుంటున్నాం. మూడోది కార్పెంటర్ని వాడుకుంటున్నాం. నాలుగోది ఎద్దుల్ని వాడుకుంటున్నాం. ఐదోది రూరల్ ఎంప్లాయ్మెంట్ పనోల్ని వాడుకుంటున్నాం, ఊర్లో ఉన్న పనోల్ని. ఆరోది ఆయిల్. వంటలకు నూనె వాడుతున్నాము, కేక్ని పశు భోజనంగా వాడుతున్నాం. ఆయిల్ కేక్ని పొలానికి వాడుకోవచ్చు. దాన్ని బయోచార్తో చార్జ్ చేసిండ్రు అనుకోండి. బయోచార్ అనేది టాపిక్ మీరు గూగుల్ చేయండి, సాయి భాస్కర్ గారి వీడియోస్ చాలా ఉన్నాయి. బయోచార్ అనేది ఏంటి అంటే ఒక ఇల్లు లాంటిది, బయో ఎంజైమ్స్కు ఒక ఇల్లు లాంటిది. ఎనిమిదవది పెండ. పెండ నుంచి ఏం చేయొచ్చు? గోబర్ గ్యాస్ చేయొచ్చు, వ్యవసాయానికి వాడుకోవచ్చు. తొమ్మిదవది బాటిల్స్. అంటే ఎంతమందికి ఉపాధి దొరుకుతుంది ఈ గానుగ నుంచి అనేది, ఇంతమంది బతకగలుగుతారు. పదోది ట్రాన్స్పోర్ట్. ఇక బెనిఫిట్ పదకొండోది బెనిఫిట్ ఏంటంటే zero pollution, zero electricity. So అట్లా పదమూడు లక్షల ఇరవై వేల గానుగలు కావాలి. ఎంప్లాయ్మెంట్ ఎంత జనరేట్ అవుతుంది? ఇరవై ఆరు లక్షల నలభై వేల మంది ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. బుల్స్ కూడా అన్నీ మిగిలిపోతాయి. ఎంత అమౌంట్ గ్రామాలకు వస్తుంది అంటే railway budget yearly central government railway budget ఎంత రిలీజ్ చేస్తుందో అంత బడ్జెట్ గ్రామాలకి తీసుకురావచ్చు ఈ దాంతో. ఎంత స్కోప్ ఉంది ఎంప్లాయ్మెంట్కు? సో ఇది డ్రీమ్ అవుతుంది, కానీ ఓపిక కావాలి.